హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు త్రీ బిహెచ్కే కలిగి ఉన్న ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నామండి. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ ద్వారా అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా. ఈ హౌస్ ఒక పెద్ద కుటుంబం ఉండేదానికైతే చాలా బాగుంటుందండి. హౌసు ఒక మంచి ప్లేస్లో అయితే చాలా ఎక్కువ ప్లేస్లో అయితే కట్టి ఉన్నారు. ఈశాన్య కార్నర్లో కూడా చాలా బాగా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఇక్కడ దగ్గర దగ్గర రెండు మూడు కార్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఎంటర్ అవుతున్నాము హాల్లోకి. ఇదంతా కూడా హాల్ ఏరియా చూడండి, చాలా విశాలంగా ఉంటుంది. ఒక పెద్ద హాల్ వచ్చిందండి ఈ హౌస్కి. చూడండి, ఇదంతా కూడా T V unit, dining area, three B H K house అండి. చాలామంది త్రీ బిహెచ్కే హౌస్ అడుగుతున్నారు, వాళ్ళకి ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. హౌస్ యొక్క స్థలం వచ్చేసి నలభై ఐదు అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి ముప్పై ఎనిమిది అంకణాలు. తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా కవర్ చేస్తాము మనం ఇప్పుడు. Two B H K three B H K house అండి. ఈ టీవీ యూనిట్, విండోస్ కూడా మీరు గమనించవచ్చు. వెంటిలేషన్ అయితే చాలా బాగా ఉంటుంది. హాల్లో కూడా రెండు కిటికీ విండోస్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేసి ఉంది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం వస్తుందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ యొక్క కవర్ చేస్తున్నాం చూడండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. టైల్స్ అన్నీ కూడా, వాల్ టైల్స్ అన్నీ కూడా ఓవరాల్గా కంప్లీట్ చేసేసి ఉన్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనం ఒక మాస్టర్ బెడ్రూము, చైల్డ్ బెడ్రూము ఒకటి, ఇంకొకటి వచ్చేసి కామన్ బెడ్రూమ్ ఉంటుందండి. గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పవచ్చు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే అటాచ్డ్ వాష్రూము, వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసేస్తున్నారు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. ఇది ఇప్పుడు దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఎదురుగా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్, ఒక చైల్డ్ బెడ్రూమ్ ఉంటుంది. త్రీ బిహెచ్కే హౌస్ అండి. త్రీ బిహెచ్కే కూడా మూడింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. చాలా రూమ్స్ కూడా, బెడ్రూమ్స్ కానివ్వండి, చైల్డ్ బెడ్రూమ్ కానివ్వండి, కామన్ బెడ్రూమ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా పెద్దదిగా వచ్చాయి. చాలా విశాలంగా ఉంటాయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి హౌసెస్ మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you so much for watching friends. Thank you.